నమ
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ
ఓం నమ శివాయ.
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 ఓం నమ
ఓం నమ శివాయ.
ఓం
ఓం నమ శివాయ. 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 గట్టిగా అందరూ ఓం నమ శివాయ. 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 గోపాలన్న కనకపార కావాలా నీకు? ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమో బ్రహ్మణే నమో.
ఓం నమః శివాయ. గట్టిగా పట్టాలి, గట్టిగా. ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
ఓం శాంతి.
ఓం నమః శివాయ.
సహనా
ఓం నమః శివాయ.
భునక్తు సహ
ఓం నమః శివాయ.
తేజస్వినా
ఓం నమః శివాయ.
విద్విషావహై.
ఓం నమః శివాయ.
శాంతి శాంతి.
ఓం నమః శివాయ.
భజంత్రులు, భజంత్రులు.
గట్టి మేళం.
ఓం ధ్రువాద్యౌర్.
గట్టిగా చప్పట్లు అందరూ. ఓం నమః శివాయ.
జగత్.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. భజంత్రులు, గట్టి మేళం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఎవరు పైకి రావద్దన్నా, పైకి రావద్దు ఎవరు, దయచేసి ఎవరు పైకి రావద్దు. ఓం నమః శివాయ. పైకి రావద్దు. ఓం నమః శివాయ. అన్న, ఒక నిమిషం. అన్న, ఎవరు మీరు గడే కాలు తప్ప ఎవరు ఉండొద్దు, దయచేసి అందరు పక్కకి వెళ్ళండి, డిస్టర్బెన్స్ అవుతారు. ఆపు, ఒక నిమిషం. నాగరాజు ఆపు. ఎవరు ఉండొద్దు అన్న, దయచేసి అందరు దిగండి ప్లీజ్. గడేకాలు తప్ప ఎవరు ఉండొద్దు, అందరు దిగరి. అది సెంటర్ చూసుకున్నా, విగ్రహం కూర్చునేంత వరకు దయచేసి ఎవరు పైకి రావద్దు. గడేకాలు సెంటర్ చూసుకోరు, గడేకాలు సెంటర్ పాయింట్ చెక్ చేసుకోరు.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః.
భజంత్రీలు గట్టి మేళం, గట్టి మేళం.
వరుణో.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
బలం దైవబలం తదేవ లక్ష్మీపతే.
అమ్మ, ఎవరు రావద్దున్నా, దయచేసి ప్లీజ్. వేరే వాళ్ళు రావద్దు, వాళ్ళకి ఇబ్బంది. విగ్రహం కూర్చోవాలి స్వామి, విగ్రహం కూర్చోవాలి. అందరు పైకి రారు, ఎవరు రావద్దండి. విగ్రహం సెంటర్ చేసుకోవాలి అందరు, ఇప్పుడే రావద్దు.
ఆశాస్తే ఉత్తరాస్త్వమాశాస్తే స జాతవనస్యామాశాస్తే ఉత్తరాన్ దేవ యజ్ఞామాశాస్తే.
ఓకే. నాగరాజు ఆపు, నాగరాజు ఆపు, నాగరాజు ఆపు.
దివ్యం ధామాశాస్తే.
దయచేసి భక్తులకు అందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఎవరు కూడా స్వామివారు ప్రాణ ప్రతిష్ఠ చేసేంత వరకు పైకి రావద్దు. స్వామివారు ప్రాణ ప్రతిష్ఠ చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆవు దర్శనం చేసుకున్న తర్వాత మీరు దర్శనం చేసుకోవాలి. అంతవరకు స్వామివారి యొక్క ముఖ చిత్రం ఎవరు కూడా చూడకూడదు. భక్తులందరూ అర్థం చేసుకోవాలి. అయ్యవారు పూజ చేసి ప్రాణ ప్రతిష్ఠ చేసిన తర్వాత ఆవు దర్శనం చేసుకున్న తర్వాతనే భక్తులు స్వామివారి దర్శనం చేసుకోవాలి. అంతవరకు ఎవరు స్వామివారిని చూడను కూడా చూడకూడదు, పైకి రావద్దు. దయచేసి ఎవరైనా టిఫిన్ చేయని వాళ్ళు ఉంటే వెళ్ళి టిఫిన్ చేయండి, లేదంటే ధ్వజస్తంభ ప్రతిష్ఠ జరుగుతుంది. ఇక్కడ పైకి ఎవరు రావద్దు, వాళ్ళు గడకాలు సెట్ చేయాలి. అందరు దిగాలి, దిగాలి అందరూ. ఎవరు ఉండొద్దు, గడకాలు తప్ప. స్వామి కార్యకర్తలు కూడా వద్దు స్వామి, గడకాలు మాత్రమే. ఓకే, కొలత తీసుకోరి.